BJP MP Lakshman మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఆలోచన విధానంలో ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా కూడా జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వారిని గౌరవిస్తున్నామో ప్రజలు చూస్తూ ఉన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప రాజ్యాంగ నిర్మాత, దార్శనికుడు, ఒక మేధావి. వారు అభ్యసించినటువంటి విద్య ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహానుభావుడు. క్షుణ్ణంగా అధ్యయనం చేసి బ్రిటిష్ పాలకుల నుంచి విముక్తి పొందిన తర్వాత ఈ దేశ ప్రజల ఆర్థిక సామాజిక స్థితిగతులను పరిగణలోకి తీసుకొని ప్రజల హక్కులను కాపాడేదానికి సమాజంలో వివక్షకు గురైనటువంటి వర్గాలు కూడా రాజ్యాంగంలో వారికి పెద్దపీట వేసి అటువంటి రాజ్యాంగాన్ని మరి ప్రసాదించినటువంటి అంబేద్కర్ గారిని Congress పార్టీ అయితేనేమి, ఆనాటి నెహ్రూ గారు అడుగడుగునా అవమానపరిచినటువంటి ఉదంతాలు వెలుగులోకి వస్తున్న విషయాన్ని ప్రజలు ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నారు. అంబేద్కర్ గారి పట్ల భక్తి భావన నరేంద్ర మోడీ గారు వ్యక్తం పరుస్తుంటే, నెహ్రూ గారు మొదటి నుంచి కూడా అంబేద్కర్ గారికి ఉన్న తెలివితేటలు, మేధస్సును జీర్ణించుకోలేక ఒక న్యూన్యతా భావంతో నెహ్రూ గారు అంబేద్కర్ గారిని అటు మొదటి ప్రభుత్వంలో న్యాయశాఖ మంత్రిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత వారు ఏదైతే ఆర్థిక నిపుణులుగా చలామణి కావడమే కాకుండా ఆర్థిక రంగంలో డాక్టరేట్ పట్టా పుచ్చుకున్నటువంటి మొదటి వ్యక్తి. అటువంటి వ్యక్తికి భారత ఆర్థిక పరిస్థితి వారి పరిగణలోకి తీసుకోకుండా, వారి ఆలోచనలు కూడా ఎక్కడ కూడా పొందుపరచకుండా నెహ్రూ గారు వారికి ఏ రకంగా ప్రభుత్వంలో వారిని చిన్నదిగా చేసి చూపించే.